సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కిలో సేల్ కోరికపై కూడా మా దగ్గర ఉన్న నాసాకి తీసుకెళ్తాం మా దగ్గర ఉన్న ఏదైనా టెస్ట్ లాక్ తీసుకెళ్తాం ఇట్లాంటి అమెరికాస్ చేయడానికి చేస్తా అని చెప్తారు వీళ్ళు వాళ్ళతో టైప్ అయిపోతారు ఒకసారి అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళని కంప్లీట్ స్టే కానివ్వండి వాళ్ళ ఫుడ్ కానివ్వండి వాళ్ళ డ్రింక్స్ కానివ్వండి అన్ని వాళ్ళు చూసుకుంటారు కంప్లీట్ దాని తర్వాత గిఫ్ట్ అదే ఇస్తారు ఏమైతు మీరు వాళ్ళు బ్రాకెట్లు వచ్చేసారు సడన్ గా నెక్స్ట్ టైం వాళ్ళు ఒక ఆర్టికల్ ఉందండి ఇట్లా ఇట్లా ఒక జర్మన్ కంపెనీ ఇండియాలో వచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నారంట మా దగ్గర అమెరికాలో దానికైనా బెటర్ ప్రోడక్ట్ ఉంది ఒకటి మీరు ఒక నెగిటివ్ స్టోరీ రాస్తారా అని అడుగుతారు సో వీళ్ళేం చేస్తున్నారు నెగిటివ్ స్టోరీ నిన్ననే పాకిస్తాన్ ఒక ఫారిన్ మినిస్టర్ చెప్పారు ఆయన ఫార్మర్ ఫారిన్ మినిస్టర్ ఐ వాంట్ టేక్ ద నేమ్ ఆఫ్ ద జర్నలిస్ట్ బట్ షీజ వెరీ పాపులర్ జర్నలిస్ట్ ఇప్పుడు కూడా షీఈస్ వెరీ ఏజ్డ్ నౌ జర్నలిస్ట్ అని చెప్పుకుంటుంది షీఈ్ అ సోషలైస్ట్ మౌర్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా రాస్తుంది సండే రోజు ఒక కాలం ఆమె దగ్గర హీ హాస్ట్ టు రైట్ అన్ ఆర్టికల్ ఫేవరింగ్ పాకిస్తాన్ ఫారిన్ పాలసీ అండ్ షీ అబ్లైజ్డ్ అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు మొన్న సో ఇది కాన్స్టెంట్ ఇది మనం కూడా చేస్తాం వాళ్ళు చేయడం కాదు మనం కూడా చేస్తుంటాం కానీ ఇట్లా ట్రాప్ చేయడంలో ఏమైపోతుందంటే వీళ్ళు సోనర్ లేటర్ ఆ ఎంబసీతో కనెక్షన్ డెవలప్ చేస్తారు ఆ కన్సలర్తో కనెక్షన్ డెవలప్ చేస్తారు వాళ్ళు వీళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసుకుంటారు అది ఏదైనా ఉండొచ్చు రొమాంటిక్ ఉండొచ్చు లేకుంటే ఫిజికల్ ఉండొచ్చు ఏదైనా ఉండొచ్చు దాని నుంచి వీళ్ళు బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతారు డబ్బులు ఇస్తారు డబ్బులు ఇచ్చిన ప్రూఫ్ తీసుకుంటారు దాట్ ఈస్ ఐదర్ బే ఆఫ్ క్యాష్ ఆర్ బై డిజిటల్ మూడు వాట్ ఎవర్ ఎట్ ఇస్ సో అది అయిన తర్వాత దెన్ దే కైండ్ ఆఫ్ స్లోలీ వీళ్ళని అడుగుతారు ఆ అంబాల కెంటోన్మెంట్ ఫోటోగ్రాఫ్ నాకు కావాలి కొంచెం ఓం లేదు ఒట్టిదా చూడడానికి ఎట్లా ఉంది అంటే చాలా బాగుందంట కదా అంటే ఇప్పుడు మన సెకండ్ వ్యాడ్ కంటోన్మెంట్ ఉంది టెక్నికలీ దాని లోపల ఫోటోలు తీసుకోలేరు మీరు ఎంట్రన్స్లోనే ఉంటుంది ఐదారు గేట్లు ఉన్నాయి దానికి మారట్పల్లి వైపు నుంచి క్లబ్ వైపు నుంచి హకీంపేట్ వైపు నుంచి బోలారం వైపు నుంచి యాప్రాలు వైపు అన్ని ప్లేసెస్లో వాళ్ళు బోర్డు పెట్టారు నో కెమెరా నో డ్రోన్స్ కానీ అప్పుడు కూడా నేను చూసాను చాలామంది డాష్ బోర్డ్ మీద పెడతారు కెమెరా లేకుంటే ఫోటోలు తీసుకుంటే పోతారు వాళ్ళు తెలియదేమో బహుశా ఎస్పెషల్ టూ వీలర్ డ్రైవర్స్ వాళ్ళు ఫోటో తీసుకునే వీడియో తీసుకునే పోతుంటారు ఆర్మీ ట్యాంక్ కనిపించింది ఒక వీడియో తీసుకుంటారు బట్ ఇట్ ఈస్ అ ప్రొహిబిటెడ్ ఏరియా ఓకే సికింద్రాబాద్ ఇస్ అ ట్రైనింగ్ ఎస్టాబ్లిష్మెంట్ అంత స్ట్రాటజిక్ వాల్యూ లేదు గోల్కొండ వైపు ఆర్ట్లరీ సెంటర్ ఉంది దాట్ ఇస్ స్ట్రాటజిక్ వాల్యూ ఫోటోస్ తీసుకుంటారు అది కాకుండా ఇప్పుడు మీరు గోల్కొండ ఫోర్ట్ పైకి వెళ్తే అక్కడి నుంచి మీరు ఏ కంప్లీట్ ఆర్టిలరీ సెంటర్ ఫోటో తీసుకోవచ్చు దాట్స్ హైలీ రిస్కీ థింగ్ కానీ ఏం చేయలేము అది ఎందుకంటే అట్లా పొజిషన్లో ఉందన్నమాట గోల్కొండ ఫోర్ట్ పైన ఉన్నది అట్లా మీరు రేపు ఇది అల్ కల్పాకం న్యూక్లియర్ ప్లాంట్ న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ హకీంపేట ఎయిర్ ఫోర్స్ బేస్ బేగంపేట ఎయిర్ ఫోర్స్ స్టేషన్ దుండిగల్ ఎయిర్ఫోర్స్ బేస్ ఈ రెండు ట్రైనింగే నో ప్రాబ్లమ్ అంటే దుండిగల్ ల్యాండ్ హకింపేట ట్రైనింగ్ బేసెస్ ఒకటి వింగ్ ఎయిర్క్రాఫ్ట్ ఒకటి హెలికాప్టర్ మన హకింపేట వైపు ఉన్నది సో ఇక్కడ ఇంకోటి బేగంపేట ట్రాన్స్పోర్ట్ స్కాటర్ మోస్ట్లీ ట్రాన్స్పోర్ట్ ఎయిర్క్రాఫ్ట్ ల్యాండ్ అవుతుంది కానీ వాళ్ళకు ఎన్ని ఎయిర్క్రాఫ్ట్ ల్యాండ్ అవుతుంది ఎవరు వచ్చి ల్యాండ్ అవుతున్నారు ఎవరు తీసుకొస్తున్నారు ఏమైనా ఎక్విప్మెంట్ అన్లోడ్ చేస్తున్నారు అంటే మళ్ళీ ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్ వైపు వెళ్ళి అక్కడి నుంచి ఫోటోలు తీసుకోవచ్చు ఇవన్నీ చేస్తారు వీళ్ళు సో మీరు జ్యోతిజ్ ఓన్లీ వన్ ఎగ్జాంపుల్ ఎగ్జాక్ట్లీ సార్ నేను అదే అడగబోతున్నాను ఇప్పుడు మీరు చెప్పినటువంటి ప్రాక్టీస్ జర్నలిస్ట్లని ట్రాప్ చేసి బ్రైబ్ చేసే కాన్సెప్ట్ నడుస్తోంది అనుకుంటే ఐఎస్ఐ ఇప్పుడు ప్రత్యేకంగా టార్గెట్ చేసి సే ఫర్ ఎగ్జాంపుల్ జ్యోతి మల్హోత్రా దేవేందర్ సింగ్ అర్మాన్ ఇట్లా లిస్ట్ ఆఫ్ పన్నెండు మంది వీళ్ళల్లో కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు బిజినెస్ పీపుల్ ఉన్నారు స్టూడెంట్స్ చదువుకుంటున్న వాళ్ళు ఉన్నారు ఐఎస్ఐ ఈజ్ మెయిన్లీ ఫోకసింగ్ ఆన్ దీస్ కైండ్ ఆఫ్ పీపుల్ అందులో ఆర్డినరీ యూత్ దగ్గర నుంచి బ్లాగర్స్ వరకు చేసి వాళ్ళని ల్యూర్ చేసి వాళ్ళని మార్చుకుంటోంది అన్నది ఒక మాట అంటే ఒక స్పైగా మారాలి అని అంటే యూజువలీ వాట్ ఇస్ ద ప్రాక్టీస్ సార్ రిక్రూట్మెంట్ స్టెప్స్ ఎట్లా ఉంటాయి నేను చెప్పాను కదండి ఫస్ట్ స్టెప్ ఇస్ అట్ ద వెరీ లో లెవెల్ మిమ్మల్ని ఒక ఇన్విటేషన్ పిలుస్తారు మీటింగ్ ఉంది అంటే జర్నలిస్ట్ లకే కాదు ఎవర్కైనా సరే ఎవర్కైనా స్టూడెంట్స్ ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్స్ ఒక మీటింగ్ స్టూడెంట్స్ ఇంటరాక్షన్ అట్ బ్రిటిష్ కాన్సులేట్ ఎగ్జాంపుల్ ఐఎమ్ బ్రిటిష్ సచ్వంత వాళ్ళ బ్రిటిష్ ఇంటెలిజెన్స్ ఎంఐ సిక్స్ ఇస్ వెరీ పవర్ఫుల్ సో అట్లా కల్టివేట్ చేసుకో అవి పిల్లలు వస్తే వాళ్ళు దాంట్లో ఐడెంటిఫై చేస్తారు దీంట్లో కొంచెం ఎక్లూజివ్గా ఉన్న ఎవరైనా ఉన్నారా కొంచెం యాక్టివ్గా ఉన్న ఎవరైనా రెండు మూడు సార్లు చూస్తే వాళ్ళకి అర్థమైపోతుంది సో పాకిస్తాన్ టాలెంట్ ఏంటంటే ఇక్కడ ఆర్డినరీ పీపుల్ ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది అంటే అందరికీ వీక్నెస్ ఉంటుందండి కొంతమందికి మందు ఉండొచ్చు సమ్ మైట్ బీ ఉమెన్ సమ్ మైట్ బి మనీ లాడ్ ఆఫ్ వీక్నెస్ వస్తుంది ఫెయిల్డ్ రొమాన్స్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు అది కూడా ఐడెంటిఫై చేస్తారు దెన్ యూ స్పీక్ టు సంబడి అండ్ రియలైస్ షీ ఈస్ గోన్ త్రూ అర్ ఫేస్ వేర్ షీ ఈస్ లుకింగ్ ఫర్ షోల్డర్ టు వీప్ ఆన్ అంటారు ఇంగ్లీష్లో దీస్ పీపుల్ విల్ స్టార్ట్ ఆఫరింగ్ దట్ సపోర్ట్ అరే వై డోట్ ఈ కమ్ టు పాకిస్తాన్ సచ్ అ బ్యూటిఫుల్ ప్లేస్ వీల్ అరేంజ్ ఎవ్రీథింగ్ ఫర్ యూ విరా యూఆర్ అ యూట్యూబ్ బ్లాగర్ యూ షుడ్ కమ్ అండ్ ఇట్ల గ్రేట్ ప్లేస్ అని చెప్పి మొత్తం తీసుకెళ్తే అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఇది మొదలైతుంది అంత సో ది మెట్ ఎనీ మూమెంట్ ఏంటంటే వాళ్ళు పాప్ అప్ చేస్తారు ఈ క్వశ్చన్ అండ్ ఫస్ట్ ఇట్ విల్ బి వెరీ ఇన్నోసెంట్ నేను చెప్పినట్లయితే కొన్ని ఫోటోలు కావాలి అది అక్కడ యూనిట్ల కమాండర్ ఎవరు ఎంతమంది ఉంటారు అక్కడ పఠాన్కోట్ బేస్లో లేకుంటే యూనో మన క్రిచీ బేస్డ్లో మన బ్రహ్మౌస్ బేస్లో ఎంతమంది ఉంటారు అక్కడ ఇదే కైండ్ ఆఫ్ వాంట్ ఎస్ కన్సిస్టెంట్గా వాళ్ళు అడుగుతూ ఉంటారు ఫర్ మన ఎగ్జాంపుల్ ఒక వన్ ఆఫ్ ద గైజ్ హౌస్ కాట్ ఢిల్లీ దగ్గర ఆయన ట్రైన్స్ ట్రాక్ చేస్తున్నారంట ఆర్మీ ట్రైన్స్ ఆర్మీ స్పెషల్స్ వెళ్తుంది ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు మన దగ్గర ట్రిబుల్ గిరి నుంచి వెళ్తుంది వాళ్ళకి సపరేట్ సైడింగ్ ఉంది అక్కడ చాలామందికి తెలియదు నానండోళ్ళకి తెలుసు ఎందుకంటే వీ హ్యావ్ గాన్ దేర్ వీళ్ళు కండక్టర్ టూర్ చేసినప్పుడు వెళ్ళాము అక్కడ ఇప్పుడు కాదు ఐమ్ టాకింగ్ అప్ బిఫోర్ కోవిడ్ సో సైడింగ్లో వచ్చి పెట్టుకుంటారు వాళ్ళు అక్కడి నుంచి లోడింగ్ చేస్తారు కానీ మన దగ్గర ఇట్స్ ట్రైనింగ్ సెంటర్స్ అంత ఆర్మీ యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్ కానివ్వండి మిగతా లోడింగ్ ఏమి ఎక్కువ ఉండవు ట్యాంక్స్ ఏంటి ఆర్మర్ పర్సనల్ క్యారియర్స్ ఏమి ఉండవు కానీ కొన్ని ప్లేసెస్లో ఉంటుంది సో వీళ్ళు ట్రైన్ పోతున్నప్పుడు ఫోటోలు తీస్తారు అప్పుడు ఎన్ని పోయినాయి ఇలా వాళ్ళు చేసినందుకు గాను వాళ్ళు ఊహించినంత డబ్బు లగ్జరీస్ దాని తర్వాత బోలెడని కంఫర్ట్స్ ఆఫర్ చేస్తారంట కదా నిజమైన కరెక్ట్ ఎందుకంటే ఎందుకు చేస్తారు లేకుంటే రిస్క్ కూడా అస్పిరేషన్ లెవెల్స్ ఉన్నాయి నాకు ఒక కార్ కొనాలి ఫ్యాన్సీ కార్ ఐ హావ్ టు డ్రైవ్ అ టాప్ అండ్ బిఎం డబ్ల్యూ మర్సిడీస్ అండ్ ఐ కనోట్ అఫర్ మ మోస్ట్ ఆఫ్ ద మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చైటిఫై చేస్తారు వాళ్ళు ఆర్ లోవర్ మిడిల్ క్లాస్ ల్యూరమ్ మనీ కోసం కొంతమంది ప్యాషన్ కోసం చేస్తారు ఫర్ ఎగ్జాంపుల్ టెపికల్ గా మీరు బ్రెయిన్ వాష్ చేసినప్పుడు యూనో ఇట్స్ గ్రేట్ ఇస్లామిక్ నేషన్ యూ షుడ్ కమ్ దేర్ అద్దీ ఇది అని చెప్పి ఇండియాని తిడతారు అండ్ యూజువలీ వోక్ కల్చర్లో ఉన్న వాళ్ళు పడతారు దీంట్లో వచ్చి వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు చూసినప్పుడు వాళ్ళకేమర్థమవుతుందంటే వీళ్ళు ఓక్ కల్చర్లో ఉన్న వాళ్ళు వీళ్ళని ఈజీగా వీళ్ళ సోషల్ మీడియా హ్యాబిట్ చూస్తూనే ఉంటారు వాళ్ళు వీళ్ళు ఎట్లాంటి ఆర్టికల్స్ రీపోస్ట్ చేస్తున్నారు ఎట్లాంటి ఆర్టికల్ రీట్వీట్ చేస్తున్నారు ఎట్లాంటి ఒరిజినల్ ఆర్టికల్స్ రాస్తున్నారు ఇప్పుడు నాకు కూడా చాలా మటుకు ఇన్విటేషన్స్ వస్తుందండి ఇక్కడి నుంచి అక్కడ నుంచి ఐ మేడ్ ద పాలసీ ఐ విల్ నెవర్ గో ఎనీవేర్ వాళ్ళ దాకా ఐమ్ వెరీ ప్రౌడ్ టు సే దట్ నా జర్నలిస్ట్ కెరియర్లో ఒక ప్లాట్ తీసుకోలేదు నేను ఐ హట్ టేకెన్ ప్లాట్ మెనీ పీపుల్ ఆర్ టేకెన్ ఫ్రీ ప్లాట్స్ ఇన్ ద గవర్నమెంట్ నేను ఎప్పుడు దాకా ఎవరైనా పిలిచి ఏ ఎంబసీ అయినా ఏ కన్సల్టెట్ అయినా పిలిచిన తర్వాత నో ఐ నోట్ బికాజ్ ఏదైనా ఒకటి ఉంటుంది దాని ఇంగ్లీష్ అంటారు నథింగ్ కాల్డ్ ఫ్రీ లంచ్ సో ఇచ్చినప్పుడు వాడికి ఏదో ఉంటుంది వాడు దే హ్యావ్ సంథింగ్ ఇన్ దర్ మైండ్ బట్ ఇఫ్ దర్ ఇస్ అ లెక్చర్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పినట్లు ఏదో ఒక లెక్చర్ ఉంది ఎవరో పెద్ద సైంటిస్ట్ వస్తున్నారు వాళ్ళ వైపు నుంచి అప్పుడు ఐ మేక్ గో బికాజ్ నాకు ఒక నాలెడ్జ్ వస్తుంది దాంట్నుంచి అక్కడ వెళ్ళి ఒట్టి బియర్ తాగడమో బిస్కీ తాగడమో లేదు వైన్ తాగడం కాదు కదా వీ హ్యావ్ టు చీజ్ తినడో అంత కాదు దే వాంట్ ఎక్స్పోజ్ టు దట్ కల్చర్ బట్ మనకి ఒక లెక్చర్ ఇచ్చినప్పుడు డెఫినెట్లీ ఐథిక్స్ మన ఎథిక్స్ మన వాల్యూస్ ఆర్ ఇంపార్టెంట్ నేర్పించు అమ్మగారి నాన్నగా నేర్పించింది ఎథిక్స్ అది దట్ యూ కెన్ ప్రౌడ్లీ హోల్డప్ యూ హెడ్ అండ్ సేమ్ నేను పది పైసలు జీవితంలో సంపాదించలేదు టూ బెడ్రూమ్ ఇంట్లో ఉంటాను ఫ్లాట్లో ఉంటాను డ్రైవర్ స్మాల్ కార్ నో హ్యాసన్స్ నో ఈగో నథింగ్ డాటర్ ఇస్ మ్యారీడ్ ఆఫ్ వెల్ అంత ఇష్యూస్ లేదు మనకి సో యాజ్ లాంగ్ అస్ మీరు హ్యాపీగా ఉండే మీకు ఆస్పిరేషన్ లెవెల్ నాకు ఇంకా డబ్బులు కావాలి ఇంకా డబ్బులు కావాలి డబ్బులు అనే దానికి ఒక లిమిట్ లేదు దట్ ఈస్ వెరీ ఇంపార్టెన్స్ ఈ స్పై కూడా రెండు లెవెల్స్ నడుస్తుంది మీరు యూ కెన్ గో బ్యాక్ ఎన్ గూగుల్ వన్ కేసు కూడా సాంబార్ స్పైస్ కేసు ఇట్ ఇస్ వెరీ క్లోజ్ టు ద పాకిస్తానీ బార్డర్ పెద్ద ఆర్మీ డిటాచ్మెంట్ ఉండే అక్కడ ఇట్ వాస్ మెయిన్ ఫర్ కౌంటర్ ఇంటెలిజెన్స్ ఒక టైంలో ఐ థింక్ ఇట్ వాస్ ద లేట్ సెవెంటీస్ నాట్ ఐ డోంట్ హ్యావ్ ఎగ్జాక్ట్ టైమ్ మెమరీ ఎంటైర్ సాంబా బ్రిగేడ్ని అరెస్ట్ చేశారు అక్కడ ఉన్న ఇండియన్ సోల్జర్స్ని ఆఫీసర్స్ని బ్రిగేడియర్ లెవెల్ దాకా అరెస్ట్ చేశారు సాంబా స్పైకి చాలా పెద్ద స్పై కేస్ అది ఇట్స్ బిగ్ స్పై కేసు వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ చాలా మంది కెరియర్స్ డెస్ట్రాయ్ అయిపోయింది దాంతో ఆఫీసర్స్ది దాంట్లో చాలామంది ఇన్నోసెంట్గా ప్రూవ్ అయ్యారు తర్వాత కానీ డ్యామేజ్ వస్తుంది దాన్ని అండ్ ఆ కేసులో ఏం జరిగిందంటే పాకిస్తాన్ కావాలని చెప్పి వీళ్ళని స్పైస్గా ఐడెంటిఫై చేశారు ఇండియన్స్ని ఆర్మీ ఆఫీసర్స్ని సో వాళ్ళని మొత్తం కంప్లీట్ మొరల్ డెస్ట్రాయ్ చేసేసారు వాళ్ళు దిస్ ఈజ్ ద సెకండ్ టైప్ ఆఫ్ స్పైయింగ్ మనం అందుకు తెలిసి ఎలక్ట్రానిక్ స్పైంగ్ ఇప్పుడు శాటిలైట్ అందరి దగ్గర ఉంది మీకు ఏ నెంబర్ ప్లేట్ రీడ్ చేయొచ్చు మీ కార్ది శాటిలైట్ నుంచి ఇట్ నథింగ్ గ్రేట్ సో మీరేమీ హైడ్ చేయలేదు వాజ్పేయి గారి టైంలో రాత్రిపూట పనిచేసాం మనం మన ఆర్మీ వాళ్ళు మన ఇంజనీర్స్ ఆర్ డూయింగ్ టేకింగ్ కెర్ ద అటామిక్ ఎక్స్ప్లోజన్ టెస్ట్ రాత్రిపూట పనిచేసి పొద్దున అన్నీ కవర్ చేసి పెట్టేశారు ఏం జరగలే అట్లా అది కూడా చేయొచ్చు కానీ మీరు అడిగిన ప్రశ్నకి ఈ ఇండివిజువల్ స్పైయింగ్ ఎందుకు చేస్తారంటే బేసిక్లీ మీరు వాళ్ళ సైకాలజీ అనలైజ్ చేస్తే ఒకటి దే ఆర్ పబ్లిసిటీ హంగ్రీ వాళ్ళు కొత్త కొత్త ప్లేస్కి వెళ్ళి కొత్త కొత్త వీడియోలు పెట్టి చూసిన చాలామంది ఉంటారు సెకండ్ వాళ్ళకేంటంటే వాళ్ళకు ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ ఐఎమ్ బెటర్ దెన్ దమ్ అంటే నేను వాళ్ళకన్నా నాకు ఒక కొత్త కంటెంట్ చేశాను నేను నన్ను పిలిచారు చూడు వాళ్ళు విలువలేదు అగైన్ థింగ్ ఇది రెగ్యులర్ గా నడుస్తుంటాల్ సో వాళ్ళ దగ్గర కూడా సోషల్ మీడియా ట్రాక్ చేసే టీమ్స్ ఉన్నారు వాళ్ళ దగ్గర ఇప్పుడు వీళ్ళు కూడా ఎట్లా పట్టుబడ్డారు పాకిస్తాన్ హై కమిషన్ లో ఢిల్లీలో పాకిస్తాన్ హై కమిషన్ లో దే వాజ్ వన్ ఎంప్లాయీ అతను ఏదో వాట్సాప్ మెసేజ్ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాడు ఈ అమ్మాయితోని సో మన దగ్గర పబ్లిక్గా మాట్లాడకూడదు కానీ దాన్ ఆర్గనైజేషన్ విచ్ ట్రాక్స్ దిస్ ఓకే ఐ నో వాట్ ఇట్ ఈస్ బట్ పబ్లిక్గా చెప్పకూడదు మనం వాళ్ళు మీ ఈమెయిల్ నా ఈమెయిల్ రీడ్ చేస్తారు మీ వాట్సాప్ రీడ్ చేస్తారు నా వాట్సాప్ రీడ్ చేస్తారు ఏ మెసేజ్ అంటే ఇఫ్ యూఆర్ అండ్ ట్రాకింగ్ అదర్వైజ్ అందరు లక్ష నూరు నాలుగు కాదు సో దే దివ్స్ కీవర్డ్స్ చూస్తారు దాంట్లో డైలగ్రిథమ్స్ వాట్సాప్ మేము చాలా బోతుంది సిగ్నల్ యూస్ చేస్తారు ఒకసారి టెలిగ్రామ్ యూస్ చేస్తారు టెలిగ్రామ్ అండ్ సిగ్నల్ స్టైట్లీ టఫ్ టు క్రాక్ వాట్సాప్ కొంచెం చాలా ఈజీ అనమాట సో వీళ్ళు కన్సిస్టెంట్గా ఈ డేటా ట్రాక్ చేస్తున్నప్పుడు ఆ డేటాలో ఎక్కడో కొన్ని కీవర్డ్స్ వస్తుంది కెంటోన్మెంట్ ఆర్మీ సిగ్నల్ అదన్నీ వస్తున్నప్పుడు దెన్ డెఫినెట్లీ ఎక్కడో ఈ పాకిస్తాన్ ఎంబసీలో ఉన్న ఎంప్లాయీని అదే రోజు మీరు గుర్తుపట్టుంటారు వన్ వీక్ బిఫోర్ ఐ థింక్ నాలుగు ఐదు రోజులు ఆరు రోజులు అయింది అనుకుంటే వాళ్ళకి వాళ్ళంటారు స్టేట్ అవే యూ వాజ్ డిక్లేర్డ్ డిక్లర్డ్ పర్సనల్ అండ్ గ్రాటా దాట్ ఈస్ యుయర్ కెనాట్ ఆర్ నాట్ ఎ పర్సన్ ఆఫ్ కాంపిటెన్స్ నో యూ కెన్ లీవ్ ఫ్రమ్ ఇయర్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా వేయలేదు దానికి యూ వాజ్ ఆస్ టు లీవ్ ఇండియా ఢిల్లీ పాకిస్తాన్ సో పర్సనల్డ్ గ్రాటా డిక్లేర్ చేసింది దాన్ని దాట్ వాజ్ అ పర్సన్ వాజ్ హ్యాండ్లర్ ఆఫ్ జ్యోతి వీళ్ళకి హ్యాండ్లర్స్ ఉంటారు అంటే వీళ్ళని డైరెక్ట్ చేసాం వీళ్ళతో కాంటాక్ట్ అందరు కాంటాక్ట్లో ఉండరు మధ్యలో మధ్యలో సో మీరు చూస్తుంటారు ఇప్పుడు ఆయన ఆమె కలిసిన కొంతమందిని డానిష్ అని ఎవరో ఉన్నారు దీస్ ఆర్ ఆల్ పీపుల్ హు ఆర్ కైండ్ ఆఫ్ దేర్ ఎందుకంటే దీ దిస్ క్యారెక్టర్స్ ఆర్ కన్సిస్టెంట్ ఇప్పుడు నిన్ననే ఒక మహిళ భారతదేశం మన ఎంబసీలో పనిచేసింది పాకిస్తాన్లో పనిచేసిన వన్ లేడీ వాజ్ అరెస్టెడ్ ఎస్టర్డే బైర్ అవర్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ అండ్ ఆమె అడిగిన ప్రశ్న చాలా క్రూషల్ ఆమె ఇప్పుడు ఇండియాలో ఉంది కానీ మీరు ఇప్పుడు ఇంత ఇన్ని రోజులు తీసుకున్నారని నన్ను పట్టుకోవడానికే లూకే దా ఐ మీన్ అదే ఆడుతున్నారు సో ఇది ఒక షాడో గేమ్ ఇది బయట పబ్లిక్లో ఎక్కువ తెలియదు ఇప్పుడు మీరు కూడా చూడండి అందరి ఇన్ఫ్లుయెన్సర్స్ని తప్పు పట్టట్లేదు ఉన్నారు కానీ కొంతమంది డబ్బు చూసి ఇప్పుడు మన దగ్గర యూట్యూబ్ ఛానల్స్ ఉంటుంది చూడండి కొంతమంది ఓవర్ బోర్డ్ పోతారు సో యూట్యూబ్ కూడా చాలా కేర్ఫుల్ అయిపోయారు ఇప్పుడు యూట్యూబ్ ఏం అంటే మీకు లక్ష వ్యూలు వచ్చిందని అడగట్లేదు మాకు ఐదు వందల వ్యూస్ కూడా చాలు బట్ ఆడియన్స్ ఎవరు చూస్తున్నారు మిమ్మల్ని ఆర్గానిక్ ఆడియన్స్ ఆర్గానిక్ కూడా కాదు వాళ్ళకి ప్రొఫైల్ చూస్తారు ఆడియన్స్లో కొంతమందికి ఇరవై ఫాలోవర్స్ ఉంటారు అంత యూట్యూబ్లో వాడు వచ్చి లైక్ కొడతాడు ఈ కానీ వాడు సైకిల్ కొనలేడు అండ్ ఆమ్ జస్ట్ నాట్ డిక్రై వాడు ఒక మోటార్ సైకిల్ కొనలేడు కానీ వాడు లైక్లు కొడుతూనే ఉంటాడు సో అడ్వర్టైజింగ్ ఎందుకంటే ఇది ఎంటైర్ రెవెన్యూస్ డివెన్ బై అడ్వర్టైజింగ్ అది ఇన్స్టాగ్రామ్ ఉండొచ్చు ఇది యూట్యూబ్ ఉండొచ్చు ఫేస్బుక్ ఉండొచ్చు లైక్ వాళ్ళు ఫేస్బుక్ నుంచి నాకు డబ్బులు వస్తాయి యాజ్ అ కంటెంట్ క్రియేటర్ ఐ గెట్ పేడ్ బై ఫేస్బుక్ ఓకే గుడ్ అమౌంట్ ఆఫ్ మనీ ఎవ్రీ మంత్ ఇక నేను పెట్టే కంటెంట్కి ఒక్కొక్క కంటెంట్ నాలుగు వందల మంది లైక్ చేస్తారు లేకుంటే వెయ్యి మంది లైక్ చేస్తారు కొన్ని వీడియోలు ఆల్మోస్ట్ గెట్స్ అబౌట్ ఫిఫ్టీ థౌసండ్ వ్యూస్ సో నాకున్న రెవెన్యూ నాకు వస్తుంటుంది బట్ దట్ ఈస్ ఎథికల్ ఆఫ్ డూయింగ్ ఇట్ దట్ ఈస్ ఐఎమ్ స్ట్రైట్ ఫార్వర్డ్ నేను ఎవరు కంటెంట్ దొంగతనం చేయట్లేదు నేను ఎవరి కంటెంట్ మీద ఎవరి గురించి ఎక్కువ రాయట్లేదు పాకిస్తాన్ ఇంతమంది దేశమో లేకుండా యూకెకెళ్ళి వెళ్ళాలి ఐఎమ్ నాట్ డూయింగ్ ఆల్ దట్ ఇంకోటి సెకండ్ థర్డ్ వన్ ఇస్ వీళ్ళు బయటికి వెళ్ళినప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ మీరు యూఎస్ఏ సెటిల్ అయ్యారనుకోండి మిమ్మల్ని కల్టివేట్ చేస్తారు వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫాదర్ ఆర్మీలో ఉన్నారు ఎయిర్ ఫోర్స్లో ఉన్నారు మీతో కల్టివేట్ అయ్యి మిమ్మల్ని అనుకొని మీ ఫ్యామిలీని కొంచెం డీటెయిల్స్ తీసుకొని మీరు అక్కడి నుంచి మీరు మొదలు పెడతారు మళ్ళీ సో స్ప్రయింగ్ అనేది ఇప్పుడు కొత్త సోషల్ మీడియా ట్రెండింగ్తో మీరు చెప్తున్నారు కానీ ఇట్లాంటివి చాలా మటుకు జరిగింది ఇంకన ముందు కానీ ఒక డిఫరెంట్ లెవెల్కి వెళ్ళిపోయింది ఇది అయితే సార్ ఇక్కడ ఒక పాయింట్ సార్ వాట్సాప్ చాట్స్ని డిలీట్ చేయడం ఈ స్పైలు ఎవరైతే పట్టుబడ్డారో వాళ్ళ హిస్టరీ చూస్తే వాట్సాప్ చాట్స్ని డిలీట్ చేయడం దాని తర్వాత పాకిస్తానీ కాంటాక్ట్స్ వాళ్ళ దాంట్లో పెట్టుకోవడం వీళ్ళ చుట్టాల అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయించుకోవడం అంటే ఇప్పుడు మీరు చెప్పినట్లుగా మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీల దగ్గర స్ట్రాంగ్గా డిజిటల్ ట్రాకింగ్ టూల్స్ ఉన్నప్పటికీ కూడా ఆ పేరు మీరు ఇందాక చెప్పనన్నారు చూసారా అట్లాంటివి స్ట్రాంగ్ డిజిటల్ హ్యాకింగ్ టూల్స్ మన దగ్గర భారతదేశంలో అవైలబుల్గా ఉన్నప్పటికీ కూడా లూప్ హోల్స్ కూడా ఉన్నాయి ఈ లూప్ హోల్స్ బేస్ చేసుకొని పాకిస్తానీ స్పైస్ ఆర్ టేకింగ్ అడ్వాంటేజ్ అని ఒక వాదన వినిపిస్తుంది అడ్వాంటేజ్ ఎందుకు తీసుకుంటారు ఇఫ్ యూ ఆర్ విల్లింగ్ టు బి టేక్ అన్ అడ్వాంటేజ్ ఆఫ్ అంటారు ఇంగ్లీష్లో మిమ్మల్ని వాడుకోవడానికి ఎవరైనా రెడీ ఉన్నప్పుడు మీరు కూడా సహకరిస్తే అవుతుంది అది మీ దగ్గర రేపు ఎవరైనా వచ్చి ఇట్లా చేస్తారంటే మీరేమంటారు నో ఐఎమ్ సారీ ఐ విల్ నాట్ డూ ఇట్ అంటారు మీరు స్ట్రేట్ ఫార్వర్డ్ అంటారు కొంతమంది అట్లా కాదు అప్రోచ్ అయినప్పుడు వాళ్ళ వాళ్ళ ఫిలాసఫీ ఉంటుంది అట్లనే దాట్ ఐఎమ్ టు బి అని భయం కూడా ఇదిగో ఇట్లా చేస్తే దొరకరు అని ఒక ధైర్యం చేస్తారా ఎవ్రీ వాట్సాప్ చాట్ డిలీట్ చేసిన చాట్ కూడా రిట్రీవ్ చేసుకోవచ్చు థింకింగ్ దట్ కెనాట్ ఎవ్రీ ఫోటోగ్రాఫ్ డిలీటెడ్ దాన్ని వాళ్ళు తీసుకొస్తారు ఇంటెలిజెన్స్ ఏజెన్సీ వాళ్ళ దగ్గర కెపాసిటీ ఉంది వాట్సాప్ సహకరించాల్సిందే విల్ లెఫ్ట్ టు కాపరేట్ లేకుంటే వాళ్ళు కూడా రేపు పోతారు సో టెర్రరిజం కానీ టెర్రిజం రిలేటెడ్ దాంట్లో మొత్తం వీళ్ళు రీడ్ చేస్తారు మీరు ఇజ్ స్పైయింగ్ నేర్చుకోవాలంటే ఇజ్రాయిలీ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి మొసాడ్ కానివ్వండి షిన్బేట్ కానివ్వండి వాళ్ళ ఏజెన్సీస్ ఒకటి ఎక్స్టర్నల్ ఒకటి ఇంటర్నల్ వాళ్ళు అమేజింగ్ వాళ్ళ వాళ్ళ స్పైయింగ్ అనమాట వాళ్ళు ఎక్కడెక్కడ చేశారు మీరు బిలీవ్ చేయరు నాసర్ ఉన్న టైంలో ఈజిప్ట్లో దే హ్యాడ్ వన్ స్పై సిట్టింగ్ రైట్ ఇన్ ఇస్ క్యాబినెట్ ఇప్పుడు కేజీబీ టైంలో మనం కేజీబీ అంటే ఒరిజినల్ సోవియట్ ఉన్నప్పుడు కేజీబీ వాళ్ళు ఇప్పుడు కూడా రష్యాది కేజీబీ ఇందిరాగాంధీ క్యాబినెట్ మినిస్టర్స్ క్యాబినెట్ మీటింగ్ కాగానే అక్కడ ఏం జరిగిందని కేజీబీకి తెలిపిస్తు తెలిపిస్తుంది అప్పుడు బ్లిట్స్ ఒక మ్యాగజైన్ ఉండే ఆ టైంలో ఇప్పుడు ఇప్పుడున్న పిల్లలకి తెలియదు కానీ ఆ టైంలో బ్లిట్స్ అనేది ఫోర్ట్నైట్లీ ఉండే బ్లిట్స్ ఎడిటర్ కరంజీ ఒక్కరిని చెప్పారు నాకు రష్యన్స్ ఫండ్ చేస్తారు అని చెప్పేసి నో డౌట్ ఆయన ఆర్టికల్స్ చూస్తే కూడా తెలిసిపోతుంది ఆయన స్పైంగ్ చేయట్లని చెప్పట్లేదు కానీ హీఈ్ ఇన్ఫ్లుయెన్సింగ్ ఒపీనియన్స్ ఇప్పుడు మీరు ఆర్టికల్స్ రాస్తారు చూడండి ఇప్పుడు రాసినప్పుడు కొంతమంది ఉన్నారు మన దగ్గర కొన్ని మ్యాగ్జిన్ ఆన్లైన్ మ్యాగ్జిన్స్ ఉన్నారు ప్రింట్ క్వింట్ స్క్రాల్ వీళ్ళ ఫండింగ్ చూస్తేనే మీకు డౌట్ వస్తుంది వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది అనేది దెన్ ఇస్ అ ఛానల్ ఇన్ కేరళ నేను సిన్సర్ మా మలయాళిని మీకు చెప్తున్నాను కానీ ఒక ఛానల్ ఉంది కేరళలో విచ్ వాజ్ బ్యాండ్ ఒకసారి బ్యాన్ చేశారు ఒక వారం కోసం కానీ సుప్రీంకోర్టు బ్యాన్ లిఫ్ట్ చేశారు వాళ్ళని ఫండ్ చేస్తున్న ఏజెన్సీ పాకిస్తాన్ నుంచి ఉన్న ఐఎస్ఐ ఐఎస్ఐ దుబాయ్లో ఒక కంపెనీ క్రియేట్ చేశారు ఆ కంపెనీ ఫండింగ్ చేశారు వీళ్ళ షేర్కి వీళ్ళ షేర్స్ తీసుకున్నారు అది చెప్పిన తర్వాత కూడా సుప్రీంకోర్టు దాన్ని బ్యాన్ లిఫ్ట్ చేసేసారు ఇమీడియట్గా ఆలోచించండి సో మన కోర్ట్స్ కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు ఇండైరెక్ట్గా ఏది స్పైయింగ్ ఏజెన్సీ అని చెప్పట్లేదు కానీ మీడియా బిహేవియర్ ఇప్పుడు మీరు స్పైయింగ్ అనేది డైరెక్ట్ స్పైయింగ్ చేయరు వెళ్ళి ఏదో ఫోటోలు తీసుకుని ఎవరైనా పట్టుకుంటారు మిమ్మల్ని కానీ ఎయిర్పోర్ట్ తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్ మీరు పుణె ఎయిర్పోర్ట్కి వెళ్తారు లోహేగావ్ లోహేగా ఎయిర్పోర్ట్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ బేస్ అట్లనే మీరు దిబ్రూ గారు వెళ్తారు లేకుంటే మన సిక్కిం వెళ్తున్నప్పుడు అక్కడ ఆ ఏరియాలో కొన్ని ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి ఆ ఎయిర్పోర్ట్స్ అన్ని ఫోటోలు తీయకూడదు అక్కడ మీరు దిగంగానే వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు దిస్ ఇస్ అ ఫోర్స్ మీరు లేలో దిగండి అప్పుడు లేలో కూడా ఇన్స్ట్రక్షన్స్ వస్తుంది ఫోటోగ్రాఫ్ తీసుకు అప్పుడు కూడా కొంతమంది తీసుకుంటారు సోకే అంత పెద్ద సీక్రసీ ఏం వాళ్ళకి దొరకదు కానీ ఎన్ని ఎయిర్క్రాఫ్ట్లు ఉన్నాయి ఎన్ని హెలికాప్టర్స్ ఉన్నాయి ఏం కనిపించదు కానీ ఏదో ఒక రేపు వాళ్ళు వాడుకోవచ్చు రేపు బాంబింగ్ చేయాలంటే పాకిస్తాన్ వాళ్ళకి అర్థమైపోతుంది ఇదే కానీ సాటిలైట్ ఇమేజెస్ ఉన్నప్పుడు ఇది పెద్ద పనేం కాదు కానీ స్పెసిఫిక్గా ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ హైదరాబాద్లో అన్నిటికంటే క్రూషల్ కొట్టాలంటే పాకిస్తాన్ దాన్ని కొట్టాలి ఎందుకంటే భారతదేశం నడుమిట్లు తీసుకొచ్చి దానికోసం పెట్టారు ఇట్ సప్లైస్ ఫ్యూయల్ అన్ని ఫ్యూయల్ మన న్యూక్లియర్ ఫ్యూయల్ స్టేషన్కి ఫ్యూయల్ సప్లై చేసేది యురేనియం సప్లై చేసి అక్కడి నుంచి యురేనియం ఫ్యూయల్ వాళ్ళ దగ్గర పనిచేస్తున్న మనుషులు ఎంతమంది ఉన్నారో అని కనుకోవడానికి ఈజీ పాకిస్తాన్కి ఎవరు హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో ఎవరైనా పట్టుకుంటే తెలిసిపోతుంది ఏ లెవెల్లో పనిచేస్తున్నారు ఇంజనీర్స్ పనిచేస్తున్నారు అక్కడ